హల్లెలూయా. యేసు నామమునకే మహిమ ఘనత కలుగును గాక. ఈ యొక్క వాక్య సందేశం వింటున్న క్రైస్తవులకు, యేసుక్రీస్తు అభిమానులకు వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఛానల్ చూస్తున్న వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నుండి చూసినప్పుడు మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు మరి అప్పటికి వారు మరి ఇరవై సంఖ్యా కాండం ఇరవై అధ్యాయంలో మరి వారు ప్రయాణం చేసి వచ్చినప్పుడు మరి ఏదోము దేశం మీదుగా ఆ సరిహద్దులో నుండి వెళ్ళాలని అనుకుంటారు. దేవుడు మోషేకు చెప్పిన ఆ వాగ్దాన దేశంలోకి, కానానులోకి మరి వారిని మోషే తీసుకుని వెళ్ళాలి. కొన్ని దేశాల్లో వీరు దాటుకుని వెళ్ళాలి అరణ్యంలో. అయితే కొన్ని ప్రాంత కొన్ని దేశంలో వారు ఇశ్రాయేలు ప్రజలను మరి కొంతమంది గౌరవించేవారు, కొంతమంది వారిని అవమానపరిచేవారు. ఏదోము దేశము మరి ఆ రాజు అయితే వారిని ఆ దేశం నుండి వెళ్ళనివ్వలేదు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఆ మార్గంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఒక పక్కనున్న దేశంలో ఉన్న రాజు ఏం చేశాడు, ఇశ్రాయేలు ప్రజల్లో కొంతమందిని పట్టుకొని వారిని చెరగా పట్టుకొని వెళ్ళిపోయాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఆ దేశం మీదకి, ఆ రాజు మీదకి యుద్ధానికి వెళ్ళలేదు. కానీ మరి అతడిలో ఉన్న మరి అతన్ని ప్రేరేపిస్తున్న ఆ యొక్క దురాత్మ, లేదంటే ఆ దేశ ప్రజలకు అతని ద్వారా నష్టం కలగాలని మరి ఆ విధంగా అతడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలంటే దేవుని ప్రజలు. దేవుడు మరి వారిని రక్షించాడు ఐగుప్తు దేశంలో నుండి. వారిని రక్షించడానికి ఐగుప్తులో మరి ఫరో పెద్ద కుమారుణ్ణి చంపేశాడు. ఇంకా ఐగుప్తు దేశంలో ప్రజలు వారికి ఉన్న జ్యేష్ఠ కుమారుడు అంటే పెద్ద కుమారుడు ఏ ఇంట్లో అయితే ఉంటాడో ముందు పుట్టిన మనిషిని దేవుడు చంపేశాడు. అలాగే ఐగుప్తు దేశంలో ఆ ఒక రోజంట మరి శవము లేని ఇల్లు లేదంట, ప్రతి ఇంటిలో శవము, ఒక వ్యక్తిని కోల్పోయారు. మరి దేవుడే అటువంటి అద్భుతం చేసి మరి మోషేకు చెప్తాడు, ఈరోజు తర్వాత మీరు మో ఆ ఫరో మిమ్మల్ని బయటకు పంపిస్తాడంట. అలాగే తన ప్రజల కోసం దేవుడు అటువంటి అద్భుతం చేశాడు. అయితే ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజల్లో ఏ ఒక్క కుటుంబంలో ఏ మనిషి కూడా చావలేదు, ఏ పశువు చావలేదు. ఇంకా అనేకమైన అద్భుతాలు చేసి దేవుడు తన ప్రజల కోసం ఎటువంటి కార్యములైనా చేసేవాడు. అయితే అదే ప్రజల్లో మనం కూడా ఉన్నామని తెలుసుకోవాలి. మనం కూడా మరి యేసు ప్రభుని ఆరాధిస్తున్న ఆ విశ్వాసులమే. యేసు ప్రభు వేరు, లేదంటే యెహోవా అనే నామమున మోషేకు ప్రత్యక్షమైన దేవుడు వేరు అని అనుకోవడానికి లేదు. మరి వాక్యంలో చూసినప్పుడు ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము యోహాను సువార్తలో ఉంటుంది. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఆ వాక్యమే యేసు ప్రభు. ఆ వాక్యము ద్వారా ఆ పరిశుద్ధాత్మ దేవుడు అప్పటికి మోషేకు తన ఆత్మ ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు మరి కన్యమరియ గర్భంలో మరి యేసు ప్రభుగా బెత్లెహేములో జన్మించాడు. మరి ఆయనను మనం ఆ యేసు ప్రభు మనకు కూడా రక్షకుగా ఉన్నాడు. కాబట్టి మనకు కూడా, మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా మన యొక్క శత్రువుల నుండి, మనకు హాని కలిగించే ప్రతి విధమైన ఆ యొక్క దుష్టుల నుండి మరి విడుదల కలిగించి తీర్పు చేసే దేవుడు, మన పక్షంగా మరి మన కోసం ఆలోచించే దేవుడు ఒకడు ఉన్నాడని మరి ఆయన యొక్క ఆజ్ఞలు మనం పాటించి ఆయన నీతి మార్గంలో మనం నడిచినట్లయితే మరి తప్పకుండా దేవుడు మన యొక్క ప్రతి కష్టంలో నుండి, వ్యాధి నుండి మరి ఆ యేసు ప్రభు మనల్ని రక్షించగలడు. ఈ సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ రాజు వచ్చి ఇరవై అధ్యాయంలో జరిగిన జరిగిన విషయం మనం చూస్తే సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలో ఆ ఇశ్రాయేలు ప్రజలను ఎత్తుకొని వెళ్ళిపోయినప్పుడు మరి వారు ప్రార్థిస్తారు దేవునికి, మరి ఆ ప్రజలను ఆ రాజును జయించే శక్తి మాకు కలిగించు, మేము అతనితో యుద్ధం చేస్తాము, మరి అలాగే నీవు మాకు ఆ విడుదల కలిగిస్తే ఆ పట్టణంలో ఆ రాజు యొక్క ముఖ్యమైన పట్టణాలు ఆ దేశంలో ఏవైతే ఉన్నాయో ఆ పట్టణాలను కాల్చివేస్తాం, వారిని హతం చేస్తాం అన్నప్పుడు దేవుడు వారికి మరి వారి మీదకి వెళ్ళి యుద్ధం చేసి వారిని చంపడానికి వారికి శక్తి ఇచ్చాడు, వారికి తోడుగా ఉన్నాడు. ఆ విధంగా శత్రువులు మొదటిగా ఆ శత్రువులతో మరి ఇశ్రాయేలు ప్రజలు ఆ అరణ్యంలో యుద్ధం చేసి గెలవడం జరిగింది. అయితే దేవుని నుండి అటువంటి అపాయమును నుండి దేవుడు రక్షించాడు అని వారు తెలుసుకున్నారు. కానీ మరి వా సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం చూసినప్పుడు మరి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నది ఏంటంటే దేవుడు చేసిన మేలులు కానీ అద్భుతాలు కానీ వారు వెంటనే మర్చిపోయి మరి దేవుడి మీద తిరుగుబాటు చేయడం, మోషే మీద తిరుగుబాటు చేయడం, దేవుని మీద వ్యతిరేకంగా విరోధంగా మాట్లాడడం, ఈ అలవాట్లు వారిలో ఉండేవి. మనం ఎప్పుడైతే మన దేవుని మీద మనం ఆరాధిస్తున్న దేవుని దూషించడం, లేదంటే ఆయన ద్వారా స్వస్థత పొంది ఆ యేసునామంలో విడుదల పొంది కొన్ని పరిస్థితుల్లో మన యొక్క కష్టంలో నుండి ఆ యేసు కనికరంతో, లేదంటే దైవజనులు మన కొరకు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ద్వారా విడుదల పొందుతాం. తర్వాత మరలా మరి మనకు కలిగిన ఒక శ్రమ కావచ్చు, లేదంటే ఒక మన యొక్క పరిస్థితి బాగలేనప్పుడు మనం మరి దేవుణ్ణి నిందించేవారుగా ఉండకూడదు. మనము దేవుణ్ణి నమ్ముకోవటం ద్వారా ఆ యేసుని యేసునామంలో రక్షక బాప్తిసం తీసుకోవడం ద్వారా, క్రియ చర్చికి వెళ్ళడం ద్వారా మనకి సమస్యలు ఎక్కువైపోయి అలా అనుకునే మరి దేవుని ఉపకారాలు మర్చిపోయి దేవునికి విరుద్ధంగా మాట్లాడే క్రైస్తవులు కూడా చాలా ప్రాంతాల్లో చాలా సంఘాల్లో ఉంటారు. అయితే దేవుడు మనలను మన యొక్క మన శ్రమ పడ్డానికి ఆయన చేయడు, కానీ మన యొక్క పాపములు, మన యొక్క దుర్నీతి, మన యొక్క మనకు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఆ వంకర ఆలోచనలో మనం వెళ్ళినప్పుడు తప్పకుండా మనము మన యొక్క శ్రమకు, మన యొక్క నాశనానికి మనమే కారకులు అవుతాం.
కాబట్టి మరి దేవుని యందు మనం ఆధారపడాలి. అలాగే శ్రమ శోధన కలిగితే ఆ శ్రమలో మనం అలాగా ఆ శత్రువు యొక్క దురాలోచన బట్టి మనం నశించిపోం. కానీ ఆ యొక్క ప్రతి విధమైన కష్టము నుండి, శ్రమ నుండి విడుదల చేసే దేవుడు మనకు ఉన్నాడు అని ఎప్పుడైతే నమ్ముతామో, అలాగే ఇంతకుముందు ఎన్ని అద్భుతాలు ఏ విధంగా దేవుని నుండి రక్షించబడ్డామో ఆ సమయంలో మరి దేవుడు మనల్ని ఆ ప్రార్థన ద్వారా మనం ప్రార్థన ద్వారా మనం స్వస్థత పొంది బాగుపడ్డాం. లేదంటే మనం ఇప్పటికీ ఎంతో నష్టంలో ఉండేవాళ్ళం. కాబట్టి ఇలాగ దేవుడు చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకుని మరి ఎప్పుడైతే దేవుని యొద్దకు వస్తామో, అంటే దేవుని యొద్దకు వచ్చే విధానము మనకు కష్టము బాధ కలిగినప్పుడు మనం దేవుని యొద్దకు వచ్చే మార్గము వేరుగా ఉంటుంది. మనకు ఎటువంటి ఆహారం కావాలి, ఎటువంటి వస్త్రాలు కావాలి, ఇవి దేవునికి తెలుసు. అయితే మన ప్రాణము నిలబెట్టుకోవడానికి, మన యొక్క లక్ష్యము మనం నెరవేర్చడానికి, ఆ గురి యొద్దకు వెళ్ళడానికి దేవుడు మనల్ని మనకు సహాయం చేస్తున్నాడని తెలుసుకోవాలి. దేవుడు ఏమంటున్నట్టు వాక్యంలో యేసు ప్రభు మరి ఆహారం కంటే ఆహారం కంటే దేహ వస్త్రములను, దేహము కంటే ప్రాణములు గొప్పవి కావా అంటాడు. కాబట్టి వస్త్రాలు మంచిగా లేవని, మనం వేసుకునే బట్టలు ఖరీదైనవిగా ఆకర్షణగా లేవని కొంతమంది మరి కొంత ప్రార్థనలు కూడా వెళ్ళడం మానేస్తారు. కొంతమంది కొన్ని వివాహాలకు వెళ్ళడానికి మానేస్తారు. అవతల వ్యక్తి వేసుకున్న వస్త్రాలు, బట్టలు చూసి, వాళ్ళు పెట్టుకున్న నగలు చూసి ఇంట్లో భర్తలను మరి హింసించి మరి వారిని అవమానకరంగా మాట్లాడే స్త్రీలు కూడా ఉంటారు. కాబట్టి మనకు దేవుడిచ్చిన దానితో మనం మనం జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. తగిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మనం ఆశించినది ఆయన ఇవ్వగలడు. మనం ఎప్పుడైతే విరోధంగా సనుగుతామో దైవ సేవకులకు కానీ దేవునికి కానీ, అప్పుడు మనం దేవుని నుండి సహాయం పొందుకోలేము కానీ పొందుకోము కానీ దేవునికి కోపం రప్పించేవారుగా ఉంటాం. దేవుని నుండి ఒక మరి దేవుడు అనుకుంటాడు, ఇలాంటి మనుషులు మరి వీరు లేకపోయినా పర్వాలేదు అనుకుని మరి ఆయన కనికరము చూపించడు కానీ తీర్పు చూపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని యొక్క తీర్పు కాదు కానీ దేవుని యొక్క కనికరము పొందుకుందాం. దేవునికి విరుద్ధంగా దేవుని యొక్క దేవుని యొక్క ఆలోచన విరుద్ధంగా మనం ప్రవర్తించడం విడిచిపెట్టినప్పుడు మరి మన యొక్క అవసరాలు కూడా దేవుడే తీర్చగలడు. మొదటగా దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకండి, తర్వాత అవన్నీ అనుగ్రహించబడిన వాక్యంలో రాయబడి ఉంటుంది. మనకి ఏం కావాలో, ఏం తినాలో, ఇవన్నిటి విషయమై దేవుడు ఆలోచన కలిగి ఉంటాడట. ఏమి తినాలో, ఏమి త్రాగాలని అన్యజనులు అంటే ఒకప్పుడు మనం దేవుని ఎరుగుక ఆ యేసుని రక్షకుడుగా అంగీకరించలేదు. అటువంటి ప్రజల్లో ఉన్నాం. అటువంటి ప్రజలు లోక సంబంధంగా జీవించిన వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తారు. మీరైతే దేవుని యొక్క జ్ఞానముతో దైవ మరి దేవుడే సృష్టికర్త అయిన దేవుని మీరు ఆరాధిస్తున్నారు. మరి మీ మన యొక్క అవసరాలు ఆయనకు తెలుసు.
మీ అవసరతలు ఆయనకు తెలుసు అని ఎప్పుడైతే దేవుని మరి ఆయన విషయమై మనము <clears throat> మన యొక్క కష్టములు బాధలను బట్టి మరి దేవునికి విరోధంగా ఆలోచించడం కాదు కానీ, లేదంటే ఒక దుర్నీతి మార్గంలో అవినీతి పనులు చేయడం కాదు కానీ, మన కష్టం తీరాలి, బాధ తీరాలంటే మరి దానికోసం ఇంకా సుఖంగా బ్రతకాలి, ఇంకా మంచి వస్తువులు మన దగ్గర ఉండాలి, మంచి కారులో తిరగాలి, మంచి బైక్లో ఉండాలి. తిరగాలంటే కొంత సమయం మరి దేవుడిచ్చే ఆ యొక్క దేవుని మనం అభివృద్ధి చేసే వరకు కూడా ఆశీర్వాదం కొరకు ఎదురు చూడాలి. కానీ మరి అన్యాయం చేసినా పర్లేదు, దేవుని దృష్టిలో దుర్మార్గమైన వ్యాపారం చేసి ఇతరులకు నష్టం చేసి అయినా సరే నేను ఆ యొక్క వస్తువు కొనుక్కోవాలి, లేదంటే నేను ఆ యొక్క ఇల్లు కట్టాలి, ఆ యొక్క మంచి కారు కొనుక్కోవాలి అని అనుకునే క్రైస్తవులు అనేక మంది ఉంటారు. ఇటువంటి వాళ్ళు దేవుని దృష్టిలో వాళ్ళు మరి దేవుని దృష్టిలో దేవుని నీతిని నెరవేర్చేవారుగా ఉండరు. వారి హృదయాలు పరిశుద్ధాత్మకు అవి నిలయంగా ఉండవు. కానీ దుర్నీతికి, అపవిత్రతకు, మరి దుర్మార్గమైన పనులు చేయడానికి వాళ్ళ హృదయం మారిపోద్ది. ఇంకా వాళ్ళు అపవాది సంబంధులుగా ఉంటారంట. అలాంటి వారిని దేవుడు ఏమంటాడు? సర్పములారా అంటాడు, సర్ప సంతానం అంటారు. హల్లెలూయా. ఈ సర్పం అనేది మనుషులకు మేలు చేసేది కాదు, కానీ మొదటిగా దేవుని యొక్క సృష్టిని పాడు చేసింది కూడా ఈ సర్పమే. ఆ ఆదాము హవ్వకు దేవుడు చెప్తాడు, ఆ పండుని మీరు తినకూడదు, మంచి చెడులు తెలివిని చెట్టు ఏదైతుందో ఆ పండు తినకూడదు, దాన్ని ముట్టుకోకూడదు అంటాడు. కానీ మరి హవ్వ ఆ పండు తినేసింది. సర్పం మాట్లాడుతుంది, ఈ పండు తింటే మీరు చావనే చావరు, దేవుని దూతల వల్ల అయిపోతారు అని చెప్పి అబద్ధం చెప్పింది. అలాగే దేవుని యొక్క ఆజ్ఞను మరి పాటించకుండా అబద్ధం నమ్మినట్లు ఈ సర్పం చేసింది. అలాగా హవ్వ ఆదాములు అవి తిని వాళ్ళు మరణించారు. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని యొక్క మాట వినేవారుగా ఉండాలి. అబద్ధాన్ని నమ్మి లేదంటే తాత్కాలికంగా కొంతవరకు మనకు సహాయం కలిగించే, మేలు కలిగించే మార్గంలో వెళ్ళిపోయి తర్వాత దానికి ఫలితము ఆ ఆ చేదు మనం అనుభవించలేము. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని యొక్క ఆజ్ఞలు నెరవేర్చేవారుగా మనకు కలిగిన స్థితిని బట్టి దేవుని దేవునికి విరోధంగా మాట్లాడడం కాదు, లేదంటే దేవునికి విరోధంగా ఆలోచన చేయడం కాదు. కానీ దేవుడు చేసిన మేలులు, దేవుడు మనకు ఇంతవరకు ఎన్ని మేలులు, ఎన్ని ఉపకారాలు చేశాడు. ఆ ఆ సమయంలో దేవుడే మనకు రక్షించకపోతే, ఆయన కనికరం లేకపోతే ఇప్పటివరకు మనం బ్రతికే వాళ్ళము కావు. ఆ వ్యాధి స్వస్థత ఆయన చేశాడు కాబట్టి ఇప్పటివరకు జీవించున్నారని దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసేవారుగా ఉండాలని ఆయన కోరుచున్నాడు. అయితే మనకు కావలసిన దానిని దేవుని ప్రార్థించి ఆయన వద్దకు వచ్చినప్పుడు మనల్ని మనం తగ్గించుకొని రావాలి. అంతే దేవుని మీద మనం తిరుగుబాటు చేసే ఆలోచన, లేదంటే దైవ సేవకుల మీద తిరుగుబాటు చేసి వారిని అవమానపరిచే విధంగా మాట్లాడితే దాని ద్వారా మనం మరి దేవుడు మన దేవుని నమ్మినా ఆరాధించిన మనం ఒక శాపములో ఒక బాధలో విడిచిపెట్టబడతాం. ఇక్కడ సంఖ్యా కాండం ఇరవై ఒకటో అధ్యాయం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని విరోధంగా మరి మాట్లాడారు. వాళ్ళు తినే ఆహారం బట్టి, వాళ్ళకి ఆహారం లేదని కాదు, వాళ్ళు ఏమంటున్నారంటే మేము తినే ఆహారం అంతగా రుచిగా లేదు, అది అంతగా మరి ఐగుప్తులో ఉండేటప్పుడు మంచిగా ఆహారం తినేవాళ్ళం, నీళ్ళు కూడా ప్రతిరోజు తాగేవాళ్ళం. అలాగే ఉదయం సాయంత్రం ఐగుప్తు సైనికులు, ఆ ఫరో సైనికులు వచ్చి మమ్మల్ని కొరడాలతో కొట్టేవారు. కొన్నిసార్లు మా స్త్రీలను తీసుకువెళ్ళి ఐగుప్తు యవనస్తులు పాడు చేసేవారు. ఇవన్నీ చేసిన వాళ్ళు జ్ఞాపకం చేసుకోవట్లేదు. అక్కడ వాళ్ళు ఎంతో ఏడ్చి దేవునికి మొర్ర పెట్టుకుంటేనే కానీ దేవుడు మోషేను పంపించలేదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారిని తీసుకొచ్చి మరలా మరి వీరు దేవుడు వారిని ఆ బంధకాలను తెచ్చాడని దేవుని ఘనపరచడం మానేసి మరి వీరు దేవుని మరి వాళ్ళకి దేవునికి విరోధంగా మోషేకు విరోధంగా మాట్లాడారంట. మరి ఇక్కడ నీళ్లు లేవు, మంచి ఆహారం లేదంటున్నారు. మరి దేవునికి తెలుసు, మనకి ఎక్కడైనా ఒక ప్రాంతానికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒక బాధ్యత అప్పగించినప్పుడు అక్కడ దాని యొక్క కష్టము బాధ మనకంటే ముందుగా దేవునికి తెలుసు. మనం మరి ఏ సమయంలో దాన్ని ఇవ్వాలో ఆయన ఇస్తాడు. మన ఆహారం లేకుండా చనిపోయే విధంగా ఉండాలని దేవుడు మనలను ఆ యొక్క అటువంటి స్థితిలో ఆయన ఉంచడు. దేవుడు మనకు ఆయన చెప్పిన మాట మనం నెరవేర్చినప్పుడు, ఆయన మార్గంలో మనం వెళ్ళినప్పుడు, అక్కడ పరిస్థితులు బాగోలేకపోయినా, అక్కడ కరువు లేదంటే వ్యాధులు కలిగించే ఆ యొక్క రోగములు ఉన్నా సరే దేవుడు ఆ ప్రదేశంలో ఉన్న మనుషులకు కలిగి ఎంత ఇబ్బంది కలిగినా నిన్ను మాత్రం ఆయన స్వస్థపరిచి మరి నిన్ను ఆయన మరి ఆకలితో ఉంచకుండా నీ యొక్క ప్రాణాన్ని ఆయన రక్షిస్తాడు. హల్లెలూయా. మరి ఈ విధమైన పరిస్థితుల్లో వాళ్ళు దేవునికి విరోధంగా మా మాట్లాడారు. అయితే ఆయన దేవుడు ఏం చేశాడంటే, సరే వీరికి మంచి ఆహారం ఇస్తాను, మంచి ఆహారం అప్పటికప్పుడు ఆ కొన్ని పక్షులు కానీ కొన్ని జంతువులు కానీ వాళ్ళ ముందుకు రప్పిస్తాను అని అనుకున్నాడు. ఆయన అనుకోలేదు. ఆయన అనుకుంటే అప్పటికప్పుడు కొన్ని అడవి జంతువులు కానీ ఆ పక్షులు కానీ రప్పించి మరి వాటిని మీరు చంపకుండా తినండి అని చెప్పగలరు. కానీ ఆయన ఆ సందర్భంలో అప్పుడు మాత్రం అలా చేయలేదు. కానీ ఏం చేశాడంటే ఆ ప్రజలను చంపాలని అనుకున్నాడంట. అనుకుని మరి వాళ్ళ మధ్యకి తాపకరమైన సర్పాలు పంపించాడంట. ఆ పాములకు ఆజ్ఞ ఇచ్చాడు, వెళ్ళి మీరు వెళ్ళండి, వెళ్ళి నా ప్రజలను మీరు కరిసి చంపండి అన్నాడు. ఆ దేవుడు ఆజ్ఞ ఎప్పుడైతే బయలుదేరిందో ఆ విష సర్పాలు వచ్చి ఆ అరణ్యంలో ఉన్న దేవునికి మోషేకి విరోధంగా సనుగుతున్న ఆ ప్రజలను కరిచి కరవడం మొదలుపెట్టాయి. ఆ కరిచినప్పుడు అనేకులు చనిపోయారట. అనేకులు చనిపోయినప్పుడు అప్పుడు మోషేకి తెలిసింది. అప్పుడు మోషే మరలా ఏం చేశాడు, మరలా ప్రార్థన చేస్తాడు దేవుని యొద్దకు వచ్చి. ఇంతకుముందు మోషే అహరోనులు ఇద్దరు ప్రార్థన చేసేవారు. ఇప్పుడు అహరోను లేడు. ఎందుకంటే ఆయన అహరోను హోరు కొండ మీద చనిపోయాడు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాటలు ఆ మెరీబా జలము యొద్ద మరి దేవుని మాట వాళ్ళు మోషే అహరోనులు ఆయన చెప్పిన ప్రకారం చేయకుండా వేరే విధంగా ప్రవర్తించారని, మరి దేవుని మాటను వారు గౌరవించలేదని అహరోను కూడా ఆ కనాను దేశం వెళ్లకుండా ఆ కొండ మీద అహరోను చంపేస్తాడు. ఇప్పుడు మోషే ఒక్కడు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఇశ్రాయేలు ప్రజల కోసం ప్రార్థించినప్పుడు అప్పుడు మరి దేవుడు చెప్తున్న మాట, మరి వెంటనే ఆయన ఆ తెగులు ఆపేయలేదు. కానీ మోషే ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, మరి నువ్వు ఒక పని చేయి, ఒక సర్పం ఒకటి తయారు చేయి, సర్పం ఒకటి తయారు చేయించి దాన్ని ఒక స్తంభం మీద పెట్టు. స్తంభం మీద పెట్టినప్పుడు ఆ సర్పపు కాటు తిన్న మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళందరికీ చెప్పు, వాళ్ళందరికీ ఒక మాట చెప్పు, మీరందరూ ఆ స్తంభం మీద ఉన్న సర్పాన్ని చూడండి, నిదానించి చూడండి, అప్పుడు మీరు బ్రతుకుతారు. ఆ విషయము మీ శరీరంలో నుండి ఆ మరణం కలిగించదు, మరి దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడని ఒక విధానం, ఒక పద్ధతి ఆయన చూపించాడు. ఆ విధంగా సర్పము అనేది మరి సర్పాల ద్వారా వాళ్ళు చంపబడ్డారు. అంటే సర్పము మరి దేవునికి విరుద్ధమైన ఆలోచన చేసి మరి దైవ కార్యాలను తలంచకుండా మరి దేవునికి విరుద్ధంగా ఆలోచించే మనుషులు కూడా ఉంటారు. మరి యేసుప్రభు సువార్త చేసినప్పుడు కూడా మరి శాస్త్రులు, పరిసయ్యులు అనేవారు కూడా దేవుని శోధించేవారు. నువ్వు ఆ సూచక్రియ చేయి, ఈ అద్భుతం చేయి అంటాడు. అయితే వాళ్ళు మారు మనసు పొందరు. మీరు మారు మనసు పొందండి, పొందకుండా ఈ అద్భుతాలు మీరు ఎలా చూస్తారు? మీ మనసులు దురాశతో, వ్యభిచారంతో నిండిపోయి ఉంది, కాబట్టి మీకు అద్భుతం చేయడం జరగదని యేసుప్రభు చెప్తాడు. కొన్నిసార్లు యేసుప్రభు ఏమంటాడు, వారిని సర్ప సంతానమా అంటాడు. సర్ప సంతానము లాంటి అంటే వాళ్ళు సర్పాలు కాదు కానీ మనుషులే సర్పము లాంటి ఒక ఆలోచన, మరి దేవునికి విరుద్ధమైన ఆలోచన, అబద్ధాన్ని నమ్మించి ఆ నిజమైన సత్యము నుండి మనుషులను పక్కదారి పట్టించే ప్రయత్నం పరిసయ్యులు, శాస్త్రులు ఆ కాలంలో చేసేవారు. కాబట్టి మనము ఎప్పుడైతే దేవుని యొక్క ఆలోచనలు ఆయన ఆయన మీద విశ్వాసం తొలగించుకుంటాం, అప్పుడు మనము అపవాది సంబంధులుగా అయిపోతాం. సర్పము లాంటి సర్ప సంతానం అనేది సర్ప సంతానం లాగా మనం ఆలోచించడం మొదలు పెడతాం. కాబట్టి మనము దేవుని ఘనపరిచినప్పుడు, మనకు శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తామో అప్పుడు దేవుడు ఆయన మనకు శ్రమ, ఆయన కోపం మన పైన రాదు, కానీ ఆయన కనికరం మనపై వచ్చి మన శరీరాలకు కావాల్సిన వస్త్రాలు, మనకు కావాల్సిన ఆహారమును ఆహారమును ఆయన ఆ ఉచితంగా ఆయన ఇవ్వగలడు. మరి ఈ విధంగా సంఖ్యా కాండం ఇరవై ఒకటో అధ్యాయం చూసినప్పుడు ఆ సర్పపు కాటు తిన్న ప్రతి మనుషులు ఆ మోషే దేవుడి మాట విని ఒక ఇత్తడి సర్పం చేయించి స్తంభం మీద పెట్టాడు. దాన్ని నిదానించి చూసిన వాళ్ళు అనేక మంది ఆ చనిపో అప్పటికి చాలామంది చనిపోయారు, మిగిలిన వాళ్ళు బ్రతకడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి మనము మరి దేవుని యొక్క మాట ఆయన యొక్క మాటను మనం ఎప్పుడైతే గౌరవిస్తామో అప్పుడు మనము జీవము కలిగిన వారుగా ఉంటాం. మన యొక్క సంవత్సరాలు, మన యొక్క ఆయుష్ అది దీర్ఘాయుష్ కలిగిన వ్యక్తులుగా ఉంటాము. అలాగే యేసు ప్రభు కూడా ఈ మోషే కోసం యోహాను సువార్త మూడో అధ్యాయంలో చెప్తాడు, మరి అరణ్యములో సర్పమును మోషే ఎలాగ ఎత్తాడు అంటాడు. అలాగా విశ్వసించిన ప్రతి వాడు నిత్య జీవం పొందాలంటే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. అంటే ఆయన చనిపోయిన తర్వాత తర చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతే మరి మనుషులు వారి యొక్క దుర్నీతి నుండి, ఆ నరకము, ఆ పాతాళం నుండి వాళ్ళు తప్పించబడి, ఆ చనిపోయిన మనుషులు తిరిగి లేపబడి ఆయన పునరుత్థానంలో పాలు పొందుకుంటారు. మరి ఈ విధంగా మనకు కూడా యేసు ప్రభు ఆ నిత్య జీవం, ఆ పరలోకం అనేది మనకు సిద్ధపరుస్తున్నాడు. ఆ నిత్య జీవంలో ప్రవేశించడానికి మనకు ఆటంకం కలుగుతున్న ప్రతి అలవాట్ల నుండి, ప్రతి దుర్నీతి నుండి, ఆ యొక్క ధనాపేక్ష నుండి మనం విడుదల పొందాలి. ఎందుకంటే యేసు ప్రభు సువార్త ప్రకటించినప్పుడు మరి ఒక ధనవంతుడు వస్తాడు, నిత్య జీవం కోసం అడుగుతాడు, నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలని. యేసు ప్రభు చెప్తాడు, నీవు వెళ్ళి నేను చెప్పినట్టు చేయి, నీ ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు, తర్వాత నీకు ధనం కలుగుతుంది, అక్కడ పరలోకంలో ధనం కలుగుతుంది అన్నాడు. కానీ మరి యేసు ప్రభు మాట వినడానికి కానీ ఆ ప్రకారం చేయడానికి కానీ ఆ యవనస్తుడు ఇష్టపడలేదు. అతను గొప్ప ధనవంతుడని వ్రాయబడింది. అతను చాలా దుఃఖముతో మరి యేసు నుండి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అతడు నిత్య జీవం పోగొట్టుకున్నాడు. ఒక పాతాళము, ఆ శిక్ష అనేది అతని ఆత్మ, అతడు ఆ శిక్షలో ప్రవేశించాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని మనం ఆరాధిస్తున్న మనము కేవలం ఈ లోకంలో జీవించి మన కోసమే మన ఆ జీవితము అది సుఖంగా గడవడం, ఆరోగ్యంగా జీవిస్తే చాలు అని అనుకోవడం కాదు. కానీ ఆయన సిద్ధపరిచిన రాజ్యం ఆ పరలోకంలోకి ప్రవేశించాలి. పరలోకం మారు మనసు కలిగినప్పుడు ప్రవేశిస్తాం. యేసు ప్రభు సువార్త ప్రకటించినప్పుడు ఏం చెప్పాడంటే, మొదటిగా మారు మనసు పొందండి, దేవుని రాజ్యం సమీప సమీపంగా ఉందట. ఇంకా మారు మనసు పొందండి, పరిశుద్ధాత్మను వరం పొందుకుంటాడని తెలియచేయబడింది. కాబట్టి మన పరిశుద్ధాత్మ శక్తి కలిగి దేవుని ఎప్పుడైతే ఆరాధిస్తామో, మన శరీరంలో దేవుని అధికారాన్ని ఒప్పుకుంటామో, అప్పుడు ఆయన మన యొక్క బాధ్యతలు నెరవేర్చేవారుగా ఉంటాడు. మనకు కలిగిన ఆ భయములన్నిటిలో నుండి, మనం పడుతున్న ఆకలి బాధలు కావచ్చు, లేదంటే ఆ యొక్క మరి ఏ పరిస్థితుల్లో ఎక్కడ మరి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే, మరి మనము దానిలో నుండి బయటికి రావడానికి ఆ దేవుడు మనకు ఒక మార్గం చూపిస్తున్నాడు. తప్పకుండా ఆ యేసు ప్రభు నాకు సహాయం చేస్తాడని నమ్మకం మనలో ఉంటే తప్పకుండా మనము దేవుని ఘనపరిచేవారుగా ఉంటాం. కానీ మనం యేసుని నమ్మినందుకు, క్రైస్తవులుగా ఉన్నందుకే ఇలాగ జరిగిందని మరి అది యేసుని దూషించేవారుగా, నిందించేవారుగా మనం ఉండము. కాబట్టి మనకు కలిగిన కష్టములు బట్టి మనం ప్రార్థిద్దాం. ఈరోజు ప్రార్థించండి, తప్పకుండా దేవుడు ఒక మార్గం చూపించి మరి మిమ్మలను మీ కొరకు ఆయన ఒక సహాయము పంపించగలడు. ఆమేన్.